శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ సూర్యదేవం శిరసా నమామి. శ్రీ సూర్యదేవం మనసా స్మరామి. శ్రీమాత్రే నమః. మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్యదేవో భవ. నమామి వేదమాతరం. సూర్య సదన భక్తులందరికీ కూడా ముఖ్యమైనటువంటి విషయాన్ని తెలియజేయడం కోసం మొట్టమొదటిసారిగా ఒక వీడియోని మన సంఘం యొక్క సంస్థ తరపున నేను చేయడం జరుగుతోంది. సూర్య సదనం అనేటువంటి ఆశ్రమాన్ని గత ముప్పై సంవత్సరాల క్రితం మా తండ్రి గారు అనేటువంటి పరమ పూజ్య సద్గురు కృష్ణయాజీ గారు స్థాపించి నిర్వహించినటువంటి విషయం మీ అందరికీ తెలిసిందే. తదనంతర కాలంలో ఇక్కడ వాటి యొక్క బాధ్యతని నేను తీసుకొని వారు అప్పచెప్పగా వారి యొక్క ఆశయానుసారం అనేక కార్యక్రమాలు ఇక్కడ చేయడం జరుగుతోంది. పన్నెండు సంవత్సరాల పాటు చేసేటువంటి ఈ బృహత్తర కార్యక్రమం, బృహత్ సౌర సత్రయాగం అనేటువంటి ఈ సత్రయాగాన్ని గత పదకొండు సంవత్సరాలుగా నిర్విఘ్నంగా శాస్త్రోక్తంగా భక్తి శ్రద్ధలతో మీ అందరి కోసం, లోక కళ్యాణం కోసం ఇక్కడ ఆచరించడం జరుగుతోంది. ఇప్పుడు పదకొండవ సంవత్సర కార్యక్రమం జరుగుతోంది. ఈ పదకొండవ సంవత్సరం వైశాఖ మాసం మే నెలకి పూర్తవుతుంది. తర్వాత పన్నెండవ సంవత్సరం యాగంకి చివరి సంవత్సరం అయినటువంటి రెండు వేల ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఏడు సంవత్సరం ఒక కాలం ఉంది. ఇప్పుడు ఈ మాఘమాసంలో ముప్పైవ వార్షికోత్సవం చేస్తున్నాం. సూర్య సదనం స్థాపించి మన సనాతన వైదిక సంస్కృతిని కాపాడాలి, వైదికమైనటువంటి పద్ధతుల్ని, వేద ధర్మాన్ని ఆచరిస్తూ ఆచరింపజేస్తూ ప్రతి ఒక్కరికి కూడా యజ్ఞము చేసుకునేటువంటి అర్హత, యజ్ఞంలో పాల్గొనేటువంటి అవకాశము కలిగించాలి అనేటువంటి సదుద్దేశంతో యజ్ఞము సర్వార్థ సాధకము అని నమ్మి అటువంటి యజ్ఞయాగాది క్రతువులు విశేషంగా ఎన్నో ఎన్నో ఇక్కడ జరిపిస్తున్నాం మా తండ్రి గారి యొక్క ఆశీస్సులతో. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి మహత్తరమైనటువంటి ఈ క్షేత్రంలో ముప్పైవ వార్షికోత్సవం ఇప్పుడు జరిపించుకుంటున్నాం. ఆ సూర్యనారాయణ స్వామి వారి యొక్క ముప్పైవ వార్షికోత్సవంలో మీ అందరూ పాల్గొని ఈ నెల రథసప్తమి ఇరవై ఐదో తేదీ ఆదివారం భానువాసరం రావడం, ఆ రోజే రథసప్తమి అనేటువంటి తిథి స్వామి యొక్క జయంతి సందర్భంగా చాలా విశేష కార్యక్రమాలన్నీ ఉంటాయి. ఉదయం ఆరు గంటల నుండి కూడా సూర్యనారాయణ స్వామి వారికి క్షీరాభిషేకం, సహస్రనామార్చన, దశవిధ హారతులు ఇత్యాది కార్యక్రమాలన్నీ జరుగుతాయి. సౌరహోమం, ఆరుణకేతుక హోమం ఇత్యాది హోమాలు జరుగుతాయి. భక్తులందరూ ఆ కార్యక్రమాల్లో పాల్గొని సూర్య అనుగ్రహంతో ఆయురారోగ్య ఐశ్వర్య భోగభాగ్యాలు పొందాలని మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా భీష్మ ఏకాదశి రోజున ఇక్కడ సామూహిక సత్యనారాయణ స్వామి వ్రతములు గత పది సంవత్సరాలుగా చేయడం జరుగుతోంది. ఆ వ్రతములకు కూడా అందరూ వచ్చి స్వామిని సేవించుకొని సత్యదేవుని యొక్క అనుగ్రహం పొందవలసిందిగా తెలియజేస్తున్నాను. ఫిబ్రవరి ఒకటో తేదీ మహామాఘి అంటారు ఆ రోజు, మాఘమాసం పౌర్ణమి. ఆ రోజున వార్షిక కళ్యాణం జరుగుతుంది. ఉషా పద్మిని ఛాయా సంజ్ఞా సమేత శ్రీమత్ సవిత్ర సూర్యనారాయణ స్వామి వారి యొక్క కళ్యాణ మహోత్సవం వైభవంగా చేయడం జరుగుతుంది. అందరూ కూడా భక్తులందరూ పాల్గొని సహకరించవలసిందిగా తెలియజేస్తున్నాను. ఈ మాఘమాసంలో బహుళపక్షంలో పౌర్ణమి వెళ్ళిన తర్వాత ఇక్కడ ఫిబ్రవరి ఆరో తేదీ నుండి ఫిబ్రవరి పన్నెండవ తేదీ వరకు కూడా చాలా విశేషమైనటువంటి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. సత్రయాగాంతర్గతంగా చేయవలసినటువంటి ఒక్కొక్క పనిని ఒక్కొక్క సంవత్సరం చేసుకుంటూ ఈ పదకొండవ సంవత్సరంలో ప్రధానంగా భాగవత సప్తాహం చేయాలి అని మనకి పెద్దలు చెప్పారు. కాబట్టి ఏడు రోజుల పాటు ఒక ఇరవై ఐదు మంది పండితులు, పాతిక మంది పండితులు వస్తారు అనేక ప్రాంతాల నుండి. సామూహికంగా అందరూ కూర్చొని ఆ భాగవత సప్తాహ పారాయణ చేస్తారు ఏడు రోజుల పాటు. ప్రతిరోజు కూడా శ్రీకృష్ణ పరమాత్మకి అర్చన, ఆరాధన, అభిషేకము, బాలముకుందుడి తాలూకా అర్చన, ఆరాధన, అభిషేకం, హారతులు, భజన కార్యక్రమం, ఉపన్యాస కార్యక్రమాలు, సంగీత కార్యక్రమాలు ఇత్యాదివన్నీ కూడా ప్రతిరోజు జరుగుతాయి. ఉదయం ఆరు గంటల నుండి మధ్యాహ్నం పన్నెండు, అలాగే సాయంత్రం నాలుగు నుండి రాత్రి ఎనిమిది గంటల వరకు కూడా ఆ ఏడు రోజులు ఈ భాగవత సప్తాహం ఉంటుంది. అందులో అందరూ వచ్చి ఆ కార్యక్రమాన్ని చూడడం, ఆ సమయంలో అక్కడ ఉన్నటువంటి పండితులందరినీ దర్శించుకోవడం, ఆ శ్రీకృష్ణ పరమాత్మను దర్శించుకోవడం, బాలముకుందుణ్ణి సేవించుకోవడం వల్ల ఆ స్వామి అనుగ్రహంతో ఎంతో విశేషమైనటువంటి సత్ఫలితాలు అందరికీ కూడా కలుగుతాయి. కాబట్టి తప్పకుండా అందరూ రావాల్సిందిగా, సహకరించవలసిందిగా తెలియజేస్తున్నాను. ఆర్థికంగా హార్దికంగా కూడా ఇక్కడ జరుగుతున్న కార్యక్రమాలకి మీరందరూ తప్పకుండా సహకరించి ధన్యులవ్వాలని మనస్ఫూర్తిగా తెలియజేస్తూ స్వస్తి.